బాబా నేను మాట్లాడలేదండి.
చెప్పు.
నూట యాభై కేజీ.
కేజీ నూట యాభై. రూపచందా? ఓకే
శీలావతి నూట యాభై, వచ్చి రెండు వందలు.
ఓకే, వచ్చి రెండు వందలు అంటండి. శీలావతి కూడా నూట యాభై. చేపలు ఇది కూడా కట్లానా? శీలావతి. ఇదిగోండి, ఇది కట్లా అన్న కోవచ్చు.
రెండు యాభై
రెండు రెండు యాభైయా కేజీ?
కేజీ
ఓకే, ఈ ఈ కొంచెం పెద్ద సైజ్ అండి.
చేపల రేట్లు బాగా ఉన్నాయండి, ఎప్పుడు తగ్గుతాయండి?
ఈ రెండు కేజీల పైన వస్తుంది, రెండున్నర పైన అవుద్దండి. మూడు.
క్రాసింగ్ అయితే నాలుగు యాభై.
ఓకే ఫ్రెండ్స్ చూడండి.
ఫోనా?
అయ్యో ఫ్రెండ్స్, నా పేరు లక్ష్మీకాంత్, మీరు చూస్తున్నారు mana yatrikudu Telugu YouTube channel. Friends, ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ ఏలూరులో ఉన్నామండి. జిల్లా కూడా ఏలూరే అండి. ఇక్కడ చేపల మార్కెట్ ఉందండి. అట్లాగే చేపల మార్కెట్కి వెళ్ళే ముందు ఇక్కడ కోళ్ళు అయితే అమ్ముతున్నారు, అవి చూద్దామండి ఎంత కాస్ట్ ఉన్నాయి. ఫ్రెండ్స్ ఇదిగోండి, గంపలో వేసుకొచ్చారు. పెట్టలో ఇంకా పుంజులు కూడా ఉన్నాయి. ఇదిగోండి,
చిన్న
కేజీ లెక్క కోడే
కేజీ నాలుగు యాభై అండి.
నాలుగు యాభై కేజీ, కేజీ లెక్క.
క్రాసింగ్ క్రాసింగ్ అయితే నాలుగు యాభై.
ఓకే ఫ్రెండ్స్ చూడండి.
ఫోనా?
పట్టిస్తానికి అది
క్రాసింగ్ అయితే కేజీ నాలుగు యాభై.
ఓకే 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 ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి.
అయితే నాటుకు వెయ్యి.
ఇంచుమించు అంతే ఉంటుందండి, నాలుగు యాభై ఐదు వందలే ఉంటుంది రేటు. పిల్లల దగ్గర నుంచి అన్నీ ఉన్నాయి.
మార్కెట్ బలాగా అమ్ముతుందని వీడియో తీయండి.
ఫ్రెండ్స్ ఏలూరులో పెద్దొంతిన సెంటర్ దగ్గర ఉన్నామండి, చందన బ్రదర్స్ దగ్గర. మీరు నాటుకోళ్ళు ఈ చుట్టుపక్కల ఉండేవాళ్ళు ఎవరన్నా మన సబ్స్క్రైబర్స్ ఉంటే తీసుకోవచ్చండి ఇక్కడికి వచ్చి.
ఏంటి ఏలూరు నాటుకోడి సంత విపరీతంగా ఉంటుంది.
రకరకాలు. ఓకే,
బ్రహ్మాండం కోలు వస్తానని మీ మీ ఏలూరు ప్రతి ఆదివారం ఇంక ఈ ఆదివారం తక్కువ.
ప్రతి ప్రతి ఆదివారం ఉంటుందా? ఓకే.
సంబరాల పండుగలు వచ్చే రోడ్డు ఖాళీ ఉండదు. వెళ్ళేవాడికి దారి ఎవరు? తీయండి పక్కన తీయండి, బాగా తీయండి.
అదేలేండి.
ఏ ఊరండి?
ఎట్లా బాబాయ్, ఎట్లా చెబుతున్నావు? పద్దెనిమిది వందలు కోడి, పద్దెనిమిది వందలు అంటండి.
కోడి పందాలు. మన ఏ ఊరు చెప్పండి.
హనుమాన్ జంక్షన్. ఫ్రెండ్స్, ఈ కోళ్ల సంతలో పందెం పుంజులు ఇంకా మీట్ కింద మనం కోసుకుని తినే కోళ్ళు కూడా ఉన్నాయండి. పందెం పుంజులు పద్దెనిమిది వందలు చెప్తున్నారు.
ఫ్రెండ్స్ ఇదిగోండి ఇక్కడ కుందేళ్ళు ఉన్నాయి చూడండి. ఇదిగోండి ఎట్లా భయ్యా జత?
జత ఆరు వందలు అన్న.
ఆరు వందలు జత, ఆరు వందలు అంటండి కుందేళ్ళు, ర్యాబిట్స్. ఏంటి బాబాయ్ తీసుకున్నావా?
నేను అమ్ముతాను తెచ్చాను.
అమ్ముతున్నావా? ఎంత?
మూడు వేలండి.
మూడు వేలు. మూడు వేలు అంటండి. ఈ రెండు కేజీల పైన వస్తుంది, రెండున్నర పైన అవుద్దండి.
రెండున్నర పైన
మూడు వేలు అంట. ఫ్రెండ్స్ పదండి ఇంకా మార్కెట్ దగ్గరికి వెళ్ళిపోదాం, ఇప్పటికే లేట్ అయ్యామని చెప్పేసి చెప్తున్నారు ఇక్కడ పబ్లిక్ని అడిగితే. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది లైవ్ ఫిష్ అండి. ఇది శీలవతి చేపలు. అయిగోండి ఎట్లా KG?
కేజీయా?
KG one fifty. K G నూట యాభై రూపాయలు అంటండి. మాకన్నా తక్కువే ఉంది ఇక్కడ, మాకు నూట డెబ్బై నూట ఎనభై రూపాయలు చెప్తున్నారు లైవ్ ఫిష్.
చూడక్కర్లా చేపలు.
అయిగోండి
నన్ను పర్వాలేదు అక్కడ తీసారు అలాగే.
అయిగోండి చేపలు. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇవి కూడా శీలవతి చేపలు, ఇవి కూడా శీలవతి చేపలే అమ్మండి. ఎట్లాగమ్మా ఎట్లా కేజీ?
అమ్మా కేజీ నూట ఎనభై రూపాయలు.
నూట ఎనభైయా? ఓకే,
అక్కడ నూట అరవైకి మేము వేసుకుంటాము.
ఇక నూట ఎనభై అంటండి ఇక్కడ. ఈ కొరమైనండి, కొరమైన అసలు ఈ మధ్యన మనం చూడట్లేదు, చాలా బాగుంటుంది కొరమైన. ఎట్లాగమ్మా? మూడు వందలు అంటండి కేజీ. కేజీనా ఈ మూడు చేపల? మూడు చేపలు మూడు వందలు అంటండి. దగ్గర దగ్గర మనకి కేజీ పైనే వస్తాయి, కేజీన్నర దాకా వస్తాయి. ఇదిగోండి ఇంకా ఇక్కడ ఉన్నాయి బొచ్చ, ఇంకా ఉన్నాయి చూడండి ఇక్కడ. ఎట్లాగమ్మా ఎట్లా?
తెల్ల చేప కేజీ నూట అరవై రూపాయలండి.
ఓకే,
అమ్మో నేను మాట్లాడలేను సార్.
కేజీ నూట అరవై అంటండి.
నూట అరవై రూపాయలండి లైవ్ చేప.
ఓకే, లైవ్ అండి, బతుకున్నాయి. ఫ్రెండ్స్ ఇక్కడ కొరమేను ఇంకా గురకలు, శీలావతి, ఇదేమో రూప్చంద్ అండి.
రూప్సన్ చాలా రుచులు ఉంటాయి,
రూప్చంద్ రూప్చంద్ ఫ్రైకి బాగుంటుంది, ఫ్రైకి బాగుంటుంది.
బాగుంటది.
ఎట్లా అమ్మా రూప్చంద్ ఎట్లా?
బాబా నీ మాట్లాడలేనండి.
చెప్పు.
నూట యాభై కేజీ.
కేజీ నూట యాభై రూప్చందా? ఓకే
శీలావతి నూట యాభై, వచ్చి అయితే రెండు వందలు.
ఓకే, వచ్చి రెండు వందలు అంటండి. శీలావతి కూడా నూట యాభై. వచ్చి మాకు అంతే ఉందండి, రెండు వందలు రెండు వందల పది ఉంది హనుమాన్ జంక్షన్ వచ్చి. మీకు ఎంత ఉందో నాకు కామెంట్ చేయండి. అసలు ఎవరు కూడా కామెంట్ చేయట్లేదు, కామెంట్ చేయండి.
కానీ ఓయ్ బాబు.
నానాయ్ ఓయ్ పొడుగా
ఇదిగోండి కొరమేన అమ్మాయి, కొరమేనేగా. ఎట్లా కేజీ?
కేజీ నాలుగు వందలండి, నాలుగు యాభై అండి.
ఓకే, నాలుగు వందలు అంట, నాలుగు యాభై అంట. ఇదిగోండి కొరమేను.
మాట్లాడుతూ
వీళ్ళు సందేహిస్తున్నారండి చెప్పటానికి. ఇది చూడండి బొచ్చ, బొచ్చేగమ్మా ఎట్లా కేజీ?
కేజీ నూట ఎనభై చేసుకుంటున్నామండి. రెండు వందలు రెండు వందలు రెండు వందలు
రెండు వందలు. రెండు వందలు అంటండి. నూట ఎనభై చేసి ఇస్తున్నారా? నూట ఎనభై చేసి ఇస్తున్నారా?
లేదండి, రెండు వందలే.
రెండు వందలు. ఓకే, అది బ్రహ్మాండంగా ఉంది.
రెండు వందలు కేజీ.
ఎంత వస్తుందమ్మా?
ఇది నా మూడు కేజీలన్నర వచ్చిందండి.
ఓకే, మూడున్నర వస్తుందంటండి. అవి కొరమైన ఎట్లా?
ఈ మూడు యాభై అండి.
మూడు యాభై కేజీ, కేజీ మూడు వందల యాభై అంటండి. పరిగిలు కూడా ఉన్నాయి. కొరమీన్లు దొరకట్లేదండి, కొంచెం కాస్ట్ ఎక్కువైనా కానీ తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కర్రీకి బాగుంటుంది, అట్లాగే మనకి ఫ్రై కూడా బాగుంటుందండి. ఇక్కడ డిస్టర్బెన్స్ ఎక్కువ ఉందండి, మీకు నాయిస్ వస్తుంది ఎక్కువగా. ఇదిగోండి గురకలు ఉన్నాయి. అవి ఏంటమ్మా ఆ చేపలు? గురకలు, ఉలంకాయలు, ఉలంకాయలు అంటారండి. ఉలంకాయలు నా చిన్నప్పుడు తెలుసండి, నేను పట్టేవాడిని చేపలు. ఇదిగోండి ఈవిడ కూడా కొరమీన్లు పెట్టుకుని ఉన్నారు మేడం గారు. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి కొరమీన్లు. ఇట్లా రోడ్డు బారికి ఉందండి ఇవాళ ఆదివారం కదా. మీకు పబ్లిక్ ఏం చెప్తున్నారంటే ఇట్లాగ రోడ్డు సైడే మనకి తక్కువకి ఇస్తారండి. ఇంకా లోపలికి వెళ్తే ఎట్లా భయ్యా కాయ? ఎట్లా కాయ ఎట్లా?
జత యాభై, జత యాభై, జత యాభై.
జత యాభైయా? జత యాభై అంటండి. పాతి రూపాయలు కాయ. అదిగోండి పాతి రూపాయలు కాయ, జత యాభై అంట. చౌకగానే వస్తున్నాయండి పుచ్చకాయలు, తినండి, హెల్త్కి మంచిది. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి కొరమైన చేపలు, కొరమేను, గురకలు. ఇదిగోండి ఇదేమో నాటు గురక అండి, ఇదేమో రాతి గురక, ఇది రాతి గురక, ఇది ఇవేమో నాటు గురకలు. ఎట్లాగమ్మా నాటు గురకలు? నాటు గురకలు ఎట్లా?
మూడు యాభై అండి
మూడు యాభైయా కేజీ? మూడు యాభైయా?
కేజీయా? కేజీ అయితే మరి ఎంత ఉంటుందో తెలియదు నాన్న.
మొత్తమనా?
ఆ మొత్తం అవి మూడు యాభై.
మొత్తం మూడు వందల యాభై అంటండి. ఇదిగోండి ఈ చేపలన్నీ కూడా వీళ్ళు వాగుల్లో అట్లా పట్టుకొచ్చుకుంటారండి. పట్టుకొచ్చుకున్న వాళ్ళు ఇదిగోండి ఇక్కడ అమ్ముతున్నారు. ఆ గురకలు అంతా కూడా, ఆ గురకలు ఇవంతా కూడా వాగుల్లోనే దొరుకుతాయండి. ఇదిగోండి. ఎట్లాగమ్మా? ఎట్లా తమ్ముడు?
ఏమరా మా అమ్మాయి.
వెళ్ళిపోతుంది చూడండి, లైవ్ చేపలండి.
ఫ్రెండ్స్ వీడియోని కంప్లీట్గా చూడండి. ఇంకా లోపలికి వెళ్దామండి. ఇదే కాదు మార్కెట్, ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం. చాలా వెరైటీస్ అయితే ఉంటాయండి. మీకు వీడియోని అయితే కంప్లీట్గా చూడండి. నేను ఓర్పుగా వీడియో చేసే పనిలో ఉంటాయండి, మీరు ఓర్పుగా చూసే పనిలో ఉండండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇక్కడ కొరమైన అయితే ఎక్కువ ఉందండి. ఆ చెరువుల్లోంచి ఇక్కడ వాగులు ఉంటాయండి. అంటే ఇటు చెరువులు ఎక్కువ ఉంటాయి, చేపల చెరువులు. ఆ చెరువుల్లోంచి వాగులు ఉంటాయండి. ఆ వాగుల్లో పట్టుకుంటాడండి. వాగుల్లో దొరుకుద్ది చేప, కొరమైన అనేది ఎక్కువగా దొరుకుద్ది. అదిగోండి.
ఈ సైజే లేవా చిన్నవి?
సైజా లేవు నాన్న, పెద్దవి.
ఇంకా రేట్లు అనేవి ఇంచుమించు అంతే ఉంటాయండి. రేట్లు ఎక్కడైనా అంతే ఉంటాయి. ఇదిగోండి శీలవతి ఎట్లా అమ్మా శీలవతి?
శీలవతండి నా రెండు నాలుగు వందలకి వేసానండి.
కేజీ రెండు నాలుగు వందలు. ఓకే.
అడగండి సార్.
పరిగిలు పరిగిలు ఎట్లా? లేదా
పరుగులో యాభై యాభై చేస్తున్నాను స్వామి.
ఈ యాభై రూపాయలా? చూడండి ఫ్రెండ్స్, ఇవి యాభై రూపాయలు అంట పరిగిలు. ఎట్లా మా అమ్మగారు, ఎట్లా ఎట్లా చేపలు?
చేపల నూట యాభై నూట అరవై ఉంది స్వామి. ఏ చేరు బియ్యానికి ఒక చేప పది రూపాయలు ఉంటే చాలని అమ్ముకుంటాను పడుతున్నాం లంకల్లో ఉంది.
అదే తప్పే ఉందిలే అమ్మా, తప్పే ఉంది. ఇదిగోండి నూట యాభై అంట.
రెండు ఇరవైకి ఇస్తావా అది? రెండు ఇరవై.
రెండు నలభై ఇచ్చినా.
ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది. ఎట్లా అండి మేడం గారు, ఎట్లా చెబుతున్నారు?
ఇవ్వండి జత వెయ్యి రూపాయలు.
జత వెయ్యి రూపాయలా?
వెయ్యి రూపాయలండి.
రెండు వెయ్యి రూపాయలు అంటండి. ఎంత ఉంటుంది వెయిట్ ఒక్కోటి?
ఒక్కొక్కటి మూడు కేజీలండి.
మూడు కేజీలు ఉంటుంది అంటండి. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి శీలావతులు, కొరమేను. ఇది జల్ అండి, వాలుగా, వాలగలండి.
ఎల్ల కాదు వాళ్ళగా వాళ్ళకి మా పక్కన
వాలగలు అసలు దొరకట్లేదండి. యూట్యూబ్ ఛానల్ అమ్మా, యూట్యూబ్ ఛానల్.
వాళ్ళకి దీంట్లో పెడుతుందా?
వాలగలు అసలు దొరకట్లేదండి ఈ మధ్యన. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇదిగోండి కొరమైనలు ఉన్నాయి.
ఈ మట్టలమ్మా ఇదిగోండి ఫ్రెండ్స్, అసలు నేను ఎంతవరకు చూడలేదు మట్ట గుడిసెలు.
మట్టకూర
ఇక్కడ ఉన్నాయి చూడండి.
సరే
ఎట్లాగమ్మా?
అమ్మ నాలుగు యాభై ఉంది
నాలుగు యాభై కేజీనా?
కేజీ. అమ్మ
ఇవన్నీ నాలుగు యాభైయా? ఈ పళ్ళెంలో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఆరు ఏడు చేపలు ఉన్నాయండి. ఏడు ఎనిమిది చేపలు ఉన్నాయి. నాలుగు యాభై అంటండి. ఇది కూడా ముళ్ళు ఉండదండి, సింగిల్ ముల్లే, అంటే ఎన్ను ముల్లే, ఒక ముళ్ళు ఉండదు. ఇదిగోండి ఇక్కడేమో శీలవతులు ఉన్నాయి.
వేసుకున్నానా?
మాకు హనుమాన్ జంక్షన్ కన్నా తక్కువే ఉన్నాయండి ఇక్కడ. ఎట్లా చెప్తున్నారండి మేడం గారు?
కేజీ నూట యాభై.
కేజీ నూట యాభై, కేజీ నూట ఎనభై నూట తొంభై ఉంది మాకు హనుమాన్ జంక్షన్. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మార్కెట్లోకి వెళ్ళిపోయి చూద్దాం రండి. ఇప్పుడు మా ఇప్పటి వరకు మనం చూసింది రోడ్డు మీద చూసామండి. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి, ఇవి హోల్సేల్ షాపులు అండి. చెరువు నుంచి ఇక్కడికి వస్తుందండి చేప, ఇక్కడ నుంచి వ్యాపారస్తులు కొనుక్కుంటారు. ఇవన్నీ కూడా చెరువు చేపలు అండి. ఇక్కడ సముద్రం చేపలు అనేవి రావు. మనం రెండో వీడియో అండి ఇది, చెరువు చేపలు వీడియో చేయటం.
అట్లా గురకలు కూర తీసుకుందాం అనుకున్నా, పెద్ద తింటే బాగోదు.
ఇదిగోండి కొరమేన్లు, ఇక్కడ నల్ల చేప అంతా దొరుకుతుందండి వీళ్ళ షాపులో.
ఎట్లా అమ్మినావు తీయి, ఇంకేం కావాలి చూడు, తీసేయి.
ఇదిగోండి ఇదిగోండి
పేరమ్మా
నల్ల చేప అంతా దొరుకుతుందండి ఇక్కడ. ఇదిగోండి ఈ షాప్లో. ఇదిగోండి ఇది కూడా అదే అండి. నల్ల చేపలు బతికుంటాయండి, అందుకని చెప్పేసి అట్లా డబ్బాల్లో పెడతారు. తెల్ల చేప అనేది తొందరగా చనిపోతుందండి, అది ట్రైలో వేసి ఐస్ వేసేస్తారు. ఇదిగోండి ఇట్లా ట్రైల్లో వేసి ఐస్ వేసేస్తారు. వెజిటబుల్ మార్కెట్ కూడా ఇక్కడే అండి. ఇది చెన్న బ్రదర్స్ దగ్గర వస్తుందండి, పాతంతిన సెంటర్ అంటారు. ఎట్లాగన్నా కేజీ?
కేజీ నూట యాభై అండి.
కేజీ నూట యాభై.
అవునండి.
ఏంటి ఇచ్చా బొచ్చా?
కట్ల అండి.
కట్ల నూట యాభైయా? ఫ్రెండ్స్ మాకు రెండు వందలు రెండు వందల పది ఉంది హనుమాన్ జంక్షన్.
ఎల్ఎంఆర్ లైవ్ ఫిష్ అండి. ఎప్పుడు చేపలు కావాలన్నా మా దగ్గరికి రావచ్చండి. అన్ని రకాల చేపలు అవైలబుల్ అండి.
Okay ఓకే ఫ్రెండ్స్, ఏలూరులో చేపల కాస్టులు అనేవి తక్కువ ఉన్నాయండి. నూట యాభై రూపాయలకి అట్లా చెప్తున్నారు. అట్లాగే శీలవతి కూడా నూట యాభై రూపాయలే చెబుతున్నారు. మా మీద యాభై రూపాయలు తక్కువ ఉందండి శీలవతి అయితే. శీలావతి కట్ల కూడా తక్కువే ఉందండి, అరవై రూపాయలు తక్కువ ఉంది కట్ల అయితే. మీరు కామెంట్ చేయండి నాకు రేట్లు ఎట్లా ఉన్నాయి అనేది, నాకు ఒక అవగాహన అనేది వస్తుంది.
ముంత మామిడి కాయలు ఉన్నాయి, ఇక్కడ అడుగుదాం అన్నయ్యని. అన్న ఎట్లా ముంత మామిడి?
వందకు మూడు అండి.
వందకు మూడు.
నాలుగు ఇస్తున్నాం.
నాలుగు ఇస్తున్నారంటండి. ఇగోండి, వందకి నాలుగు ఇస్తున్నారంట. పాతి రూపాయలు పడుతుంది ఒక్కొక్క కాయ.
ఈ కేజీ వెయ్యి రూపాయలు నాన్న.
కేజీ వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు.
ఓకే.
మనకి ఎనిమిది వందలు పడతాయి.
ఎనిమిది వందలు దగ్గర పెట్టుకోండి కొంచెం మైక్.
బేరాల టైంలో ఎలాంటి
ఇదండి మెత్తళ్ళు
మెత్తల్లో కేజీ మనకి ఆరు వందలు పడతాయి.
ఆరు వందలు. ఓకే.
ఈ ఐదు వందలు పడతాయి.
ఐదు వందలు. ఇదండి పీసెస్
ఈ కేజీ నాలుగు వందలు పడతాయి.
నాలుగు వందలు అండి.
సావిడే ముక్క. ఇది వంజరి ముక్క కేజీ వెయ్యి రూపాయలు.
వంజరం అది వెయ్యి రూపాయలు అంటండి కేజీ.
కేజీ వెయ్యి. ఈ కేజీ ఆరు వందలు సావిడే.
ఇది కేజీ ఆరు వందలు సావడాయిలు.
సావిడే, నాటు సావిడే. ఈ గులివెందులో కేజీ నాలుగు వందలు.
గురువింద
అది అయిపోయిందన్నా వచ్చిందా?
ఆహా పనిచేస్తుంది.
ఈ ఉప్పు సావిడే కేజీ నాలుగు వందలు.
ఉప్పు సావడాయిలు
ఈ సప్పటి సావిడే కేజీ ఎనిమిది వందలు, మంచి క్వాలిటీ.
సావడాయిలు
ఈ పోసు పరుగులు,
పోసు పరిగెలండి ఇవి.
ఈ పోసు పరుగు ఈ కేజీ ఆరు వందలు.
ఇవి ఓకే. ఈ కవర్లో ఉన్నాయి పోసు పరిగెలండి ఆరు వందలు.
కేజీ ఆరు వందలు. ఈ శీలావతి రెక్కలు నాన్న, శీలావతి రెక్కలు కేజీ వెయ్యి రూపాయలు.
ఇదేంటండి అంటే కాలుస్తారా వీటిని?
శీలావతి శీలావతి కొల్లేరు. కాలుకలు మనం ఎండబెడతారు, కోసి ఎండబెడతారు.
ఓకే ఓకే.
కేజీ ఎనిమిది వందలు పడతాయి.
ఎనిమిది వందలు. ఓకే.
ఈ వాలగ రెక్కలు, వాలగ రెక్కలు కేజీ ఆరు వందలు పడతాయి. ఈ గురక రెక్కలు కేజీ మనకు నాలుగు వందలు పడతాయి.
గురకలు
ఈ మన చాకురే కొల్లేరు కేజీ వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు.
ఇప్పుడు రేటు పెరిగిందన్న, అందుకే కేజీ పన్నెండు వందలు.
పన్నెండు వందలు.
ఈ పన్నెండు వందలు.
ఫ్రెండ్స్, ఏలూరు మార్కెట్లో పచ్చి చేపల దగ్గర నుంచి ఏ టు జెడ్ దొరుకుతుందండి. అన్నీ కూడా కవర్ చేసుకుని వెళ్దాం. అసలు ఇదిగోండి ఎంత ఉందో చూడండి చేప ఇది. అదిగోండి కొల్లేరు అంట. ఫ్రెండ్స్ ఇదిగోండి బొచ్చ, ఇదేమో శీలవతి అండి. ఏమో బొచ్చ చేపలు. ఇది కూడా కట్లానా? శీలవతి. ఇదిగోండి ఇది కట్లా అన్న బొచ్చ అన్న ఒకటే కదా. ఎట్లాగండి?
కేజీ రెండు వందలు అండి.
కేజీ రెండు వందలు,
శీలావతి కేజీ నూట యాభై.
నూట యాభై. ఓకే ఫ్రెండ్స్, ఇంకా అట్లా చూసుకుంటా ముందుకెళ్దామండి. ఇదిగోండి ఇంకా ప్రైస్ అనేది ఎక్కడైనా అంతే ఉంటుందండి, ఒకటే ప్రైస్ ఉంటుంది. ఇదిగోండి ఇది బొచ్చ.
ఇదన్నమాట.
చెరువు చేపలు ఇంకా అవే ఉంటాయండి, రెండు మూడు రకాలే ఉంటాయి.
నేను ఎప్పుడైనా రేటు వేసానండి మీకు, మరి ఎందుకని మీరు కొనట్లా?
మేడం గారు ఎట్లాగండి?
కేజీ లైవ్ ఇయ్యాల నూట నలభై అమ్ముతున్నారు.
కేజీ నూట నలభై.
ఐస్లో అయితే నూట ఇరవై.
ఏది శీలావతి అయినా బొచ్చే?
ఎలా అవుతుంది? బొచ్చ అయితే నూట ఎనభై.
నూట ఎనభై అంటండి బొచ్చి. మీరు ఏలూరు చుట్టుపక్కల మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే మీరు తప్పకుండా రండి ఏలూరు. మీకు ఆల్ వెరైటీస్ దొరుకుతాయండి ఇక్కడ. ఇదిగోండి ఇక్కడ చికెన్ సెక్షన్, అది చికెన్ సెక్షన్ ఇదంతా కూడా. ఇదంతా ప్రాన్ ప్రాన్స్ ఉంటాయి ఇక్కడ. ఇదిగోండి
ఇవే ఇవేనా?
అన్న ఎట్లా?
రెండు వందలనా
కేజీ రెండు వందలా? ఓకే. ఎంత తగ్గుతుందా? కరెక్టా ఫిక్స్డ్ రేటా?
ఫిక్స్డ్ రేట్ అన్న.
Fixed rate. ఇక్కడ మోసం ఉండదండి. నేను హనుమాన్ జంక్షన్ నుంచి కూడా ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళేవాడిని. కాటాలో తేడా ఉండదు. మీరు కావాలంటే బయట కూడా మీరు కాటా పెట్టించుకోవచ్చు. బాబాయ్ ఎట్లా ఎట్లా?
రెండు యాభై
రెండు రెండు యాభైయా కేజీ?
కేజీ అరకేజీ నూట ముప్పై.
ఓకే. ఈ ఈ కొంచెం పెద్ద సైజ్ అండి.
ఇంకా పెద్ద
చేపల రేట్లు బాగా ఉన్నాయండి, ఎప్పుడు తగ్గుతాయండి?
మా తమ్ముడు కొంచెం ఫేమస్ అవ్వాలండి.
బాబాయ్ నీది ఎట్లా?
రెండు యాభై కేజీ.
రెండు యాభై కేజీ. ఓకే, కేజీ రెండు వందల యాభై అంటండి. ఇవి ఇందాక ఇప్పుడు మనం చూసాం కదా, సేమ్ డిటో అట్లాగే ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ మేడం గారు ఉన్నారు. మేడం గారిని కూడా కనుక్కున్నాం. మేడం గారు ఎట్లాగండి కేజీ ఎట్లా? రెండు వందల యాభై. ఇదిగోండి అవే సైజ్ అండి. ఇది కూడా ఇంచుమించుగా హోల్సేల్స్ ఇస్తున్నారు మేడం గారు. ఇక్కడ చవకండి చేపలు కానీ ఇంకా రొయ్యలు కానీ. మాకైతే ఇంకా ఎక్కువే చెప్తారండి రొయ్యలు. ఇవి మూడు వందల దాకా ఉంటుంది కేజీ. ఎట్లా
నేను రెండు ఇరవై.
బాబా ఎట్లా?
సరే మాట్లాడదాం. ఒక నిమిషం. ఎన్ని రెండు కేజా?
ఒక అరకేజీ
అరకిలో రెండు ఇరవై కేజీ. రెండు కేజీ రెండు ఇరవై రెండు ఇరవై నూట పది రూపాయలు బాబాయ్.
మార్కెట్ కదండి, అందుట్లో సండే.
వినండి, బేరం ఉండదండి, ఖాళీ లేదండి ఏమనుకోకండి.
ఓకే,
అన్నీ.
మనకి ఇక్కడ పబ్లిక్ కూడా ఫ్రెండ్లీగా ఉంటారండి, వ్యాపారస్తులు కూడా ఫ్రెండ్లీగా ఉంటారు. ఇదిగోండి ఇవి కొంచెం సైజు ఉన్నాయి, ఇవి సైజు ఉన్నాయి.
బాబాయ్ ఎట్లా?
కేజీ నాలుగు వందలు.
కేజీ నాలుగు వందలు అంటండి. ఇవ్వండి, ఈ సైజు ఉన్నాయి కొద్దిగా, అందుకని రేటు పెరిగింది. ఇవి ఇవి బాబాయ్ ఇవి
కేజీ రెండు నలభై.
రెండు నలభై అంటండి KG. Hot sale, hot sale, hot cake లాగా అయిపోతాయి, హాట్ కేక్ లాగా అయిపోతాయి. ఇదిగోండి, ఇటు నుంచి చూడండి, మొత్తం రొయ్యలే చూడండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇట్లా చూసుకుంటా వెళ్దాం. సార్ ఎట్లాగా కేజీ? కేజీ ఎట్లా సార్? కేజీ ఎట్లా?
ఖాళీ లేదండి ఇప్పుడు, ఇప్పుడు ఖాళీ మాట్లాడే పని.
ఆహా, మామూలు రేట్ చెప్పండి చాలు.
రెండు ఇరవై, రెండు నలభై.
రెండు ఇరవై అంటండి ఇది. ఈ సైజ్ చూస్తున్నాం కదా ఇప్పుడు మనం, రెండు ఇరవై ఇది, ఇదేమో రెండు నలభై.
రెండు ఇరవై, రెండు నలభై, రెండు ఇరవై, మూడు యాభై,
ఇది గురువుగారు రెండు యాభై అంటండి. మూడు యాభైయా?
మూడు యాభై.
మూడు యాభై అంటండి ఇది, మూడు యాభై. ఇంచుమించు అంతే ఉంటుంది ప్రైస్ వచ్చి. బాబాయ్ ఎట్లా ఈ కేజీ? రెండు నలభై అంటండి.
ఇరవై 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 రెండు ఇరవై, రెండు అరవై.
ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా అండి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదండి మన వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.